కృష్ణుడి మొత్తం తత్వం అనేది నిష్కామత గురించి. ఇక్కడ కూడా అదే చెబుతున్నారు. అర్జున, నీవు వేదాల్లో ఉన్న కర్మకాండాన్ని చదివి నీ బుద్ధిని తప్పుదోవ పట్టించుకున్నావు. ఈ అన్నిటినీ వదిలేసి నిష్కామత వైపు వస్తేనే నీవు యోగిగా పరిగణించబడతావు. నిష్కామత అంటే మనకి లోకంలో ఉన్న విషయాల మీద ఆసక్తి లేకపోవడం. మనకి ఏదో ఒకటి నిజంగా అవసరమైతే దానిని గట్టిగా పట్టుకుంటాం. మైనస్ ఉదాహరణకి ఒక విలువైన హీరా దొరికితే దాన్ని జాగ్రత్తగా కట్టేస్తాం. మిగతా వాటన్నీ మనకి అప్రస్తుతమైపోతాయి. ఈ నిష్కామత మధ్యలో ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమను సాధించాలి, అభ్యాసం చేయాలి.
నమస్కారం ఆచార్యజీ. నా ప్రశ్న ఏమిటంటే, మీరు చెప్పినట్టు మందిరానికి వెళ్ళాలి అనడం విన్నాను. అయితే మనం రెగ్యులర్గా వెళ్లే ఫిజికల్ మందిరాల ఉద్దేశ్యం ఏంటి? మీ మాటలు వింటే నాకు కొంచెం సందేహంగా ఉంది. నిజంగా మందిరానికి వెళ్ళాలా లేదా? మన జీవితంలో వాటి పాత్ర ఏంటి? ప్రతిరోజూ వెళ్లి నీళ్లు పోస్తున్నాం, పూజలు చేస్తున్నాం. ఇవన్నీ మనం వ్యక్తిగతంగా చేస్తున్న పనులే. ఎందుకంటే ఇప్పటి వరకు మేము తెలుసుకున్న ధర్మం అంటే ఇదే. మందిరానికి వెళ్లడం, పూజలు చేయడం లేదా తల్లిదండ్రులు నేర్పిన విధంగా జీవించడం. మరి ఇవన్నీ మన జీవితంలో ఎంతవరకు పాటించాలి? లేకపోతే వీటిని మార్చుకోవాలా?
గుడి అవసరం ఖచ్చితంగా ఉంది. మనం శరీరానికి ఆసుపత్రి అవసరం ఉన్నట్టే మనసుకు దేవాలయం అవసరం ఉంటుంది. మందిరానికి వెళ్తున్నప్పుడు కూడా ఆసుపత్రికి వెళ్ళేటప్పుడు ఉండే జాగ్రత్త అదే స్థాయిలో ఉండాలి. ఆలయం కూడా సమాజానికి చాలా చాలా అవసరం. సరిగ్గా ఎలాగైతే ఆసుపత్రి అందరికీ అవసరమో, పాఠశాలలు, కాలేజీలు ఎంత అవసరమో ఆలయం కూడా అంతే అవసరం. కానీ మీరు మీ పిల్లలను ఏదైనా పాఠశాలలో చేర్పిస్తారా? మీరు ఎలాంటి ఆసుపత్రిలోనైనా చేరిపోతారా? చెప్పండి, అక్కడ మీరు ఎంత జాగ్రత్త వహిస్తారో? ఒక్కసారి చూసైనా చూడు, అక్కడ బాగున్నారా లేదా అని. ఆసుపత్రి జీవితం కూడా ఇవ్వచ్చు, మరణం కూడా ఇవ్వచ్చు. మర్చిపోకండి, ఎక్కువగా ఇన్ఫెక్షన్లు ఎక్కడ వస్తాయంటే హాస్పిటల్స్లోనే వస్తాయి. అదేలా కొంతమంది మందిరాలు మనకి జీవితం ఇవ్వగలవు, ఇంకొన్ని మాత్రం ఇన్ఫెక్షన్లా మారిపోతాయి. అటువంటి మందిరానికి వెళ్ళి వచ్చాక ఏ రకం సంక్రమణం పట్టుకురావచ్చో తెలియదురా బాబోయ్. చూడాలి మళ్ళీ ఆలయం నీ మీద ఎలాంటి ప్రభావం చూపుతోంది అన్నది. మంచి విషయం ఏమిటంటే ఇప్పుడు చాలా ఆలయాలు ఉన్నాయి, ఎన్నో ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. నీకు ఉపయోగపడే ఆలయాన్ని నీవే ఎంచుకోగలవు. కానీ ఇక్కడ ఒక పెద్ద భయంకరమైన అవకాశం కూడా ఉంది. అది జరిగితే ఏమవుతుందో చూద్దాం.
ప్రాణాన్ని ఇచ్చే ఏదైనా మందిరం మన చుట్టూ కనిపించకపోవచ్చు. అలాంటిది జరిగితే ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి అనుకుంటే ఆలయం కట్టించండి. నేను నా ఇంట్లో కూర్చున్నాను. అర్థమవుతుందా మాట? మందిరం చాలా అవసరం. అయ్యో, అక్కడి నుంచి ఏమి పొందామని మనం తిరిగి వస్తున్నామో గమనించడం ముఖ్యం. సరిగ్గా అర్థం కావడం లేదు. నీవు దేవాలయానికి వెళ్తే ఏదో ఒక ఉద్దేశంతోనే వెళ్తావు కదా, లేకపోతే కేవలం అలవాటుగా సంప్రదాయాల కోసం వెళ్తున్నావా? నిజానికి మనం ఎక్కువగా సంప్రదాయాల కోసమే వెళ్తుంటాం. మరి ముందు తెలుసుకోవాలి కదా దేవాలయానికి ఎందుకు వెళ్తున్నామో. ఎలాంటి ఉద్దేశం లేకుండా వెళితే ఆ ఉద్దేశం నెరవేరిందో లేదో కూడా ఎలా తెలుస్తుంది? మందిరానికి ఎందుకు వెళ్ళాలి? మనం ఎలా వెళ్ళామో కంటే మెరుగైన స్థితిలో తిరిగి రావడానికి మందిరానికి వెళ్ళాలి. అందుకే వెళ్ళాలి. ఏదైనా చోటుకి వెళ్ళాక మనసు ఇంకా మంచిగా మారి తిరిగి వస్తే ఆ చోటినే దేవాలయం అంటారు. ఇదే అసలైన నిర్వచనం. మనసు ఎలా ఉందో కంటే ఇంకా శుభ్రంగా మారి తిరిగొచ్చింది. 1-2 డుబ్కులు వేశాం, తీర్థంలో మనసు శుద్ధమైంది. ఇది శరీరానికి సంబంధించిన విషయం కాదు, మనసుకు సంబంధించినది. చాలా ఆలోచనలు తల చుట్టూ తిరుగుతున్నాయి, అవన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు నిశ్శబ్దంగా అనిపిస్తోంది. ఇలానే ఫీల్ అవుతుంటే మీరు వెళ్ళిన స్థలం దేవాలయం అవుతుంది. లేకపోతే అది దేవాలయం కాదు. ముందుగా ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. నాకు శాంతిగా ఉండాలి, అందుకే నేను దేవాలయానికి వెళుతున్నాను. ఈ ఉద్దేశంతో వెళ్ళండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఆ దేవాలయం మీకు సరిపోతుందో లేదో. వెళ్లే ముందు మీతోనే చెప్పుకోండి, నేను మంచి మనసుతో తిరిగి రావడానికి వెళ్తున్నాను. తిరిగి వచ్చాక మిమ్మల్ని మీరే అడగండి, నేను మెరుగ్గా మారి వచ్చానా, లేక మరింత చెడిపోయానా? ఆరోగ్యంగా వచ్చానా, లేక ఏదైనా దుష్ప్రభావంతో వచ్చానా? సమాధానం మీకే తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండమంటున్నాను. ఒక మందిరం మీద నిరాశ వచ్చిందంటే మందిరాలకే వెళ్లడం మానేయాలన్న అర్థం కాదు. 5 మందిరాల్లో నిరాశ ఎదురైనప్పటికీ మందిరాలకు వెళ్లడం మానేయకండి. చాలా నిరాశ ఎదురైతే మీ ఇంట్లోనే ఒక దేవాలయం నిర్మించుకోండి, మీ ఇంట్లోనే ప్రతిష్ఠించుకోండి. మరియు దేవాలయంతో సంబంధం తెంచుకోవాల్సిన అవసరం లేదు.
మీకు ఎవరైనా చెప్పారే అనుకోండి, ప్రతి మంగళవారం హాస్పిటల్కి వెళ్ళాలి, బయట మందుల షాప్ ఉంటుంది, అక్కడి నుంచి కొన్ని మందులు కొని లోపలికి వెళ్ళి కంపౌండర్కి ఇవ్వాలి, ఇవి తీసుకుని ముందుకిచ్చేయండి అని. ఆ మందుల్లోంచి చిన్నగా 2-4 మాత్రలు మీకు తిరిగి ఇస్తాడు, వీటిని ఇంటికి తీసుకెళ్ళండి అని. మీరు తిరిగి వస్తారు. ఇది ఎలా ఉంటుంది? ప్రతి మంగళవారం ఇలాంటిదే ఒక నియమంగా పాటిస్తే ఎలా ఉంటుంది? ప్రతి మంగళవారం వెళ్ళి మందులు కొని లోపల సమర్పించి తిరిగి వచ్చేయడం ఎలా ఉంటుంది చెప్పండి? బాగా అనిపిస్తుందా? అయితే ఆలయంలో అలా ఎందుకు చేస్తారు? ఎందుకంటే శరీరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. శరీరానికి సంబంధించి ఏదైనా అనుమానం వచ్చినా వెంటనే ప్రశ్నిస్తాం. కానీ వ్యాధి పోయిందా? వ్యాధి పోయిందా చెప్పండి? హాస్పిటల్కు వెళ్ళినంత మాత్రాన లేదా మందులు కొన్నంత మాత్రాన వ్యాధి పోతుందా? శరీరం అమ్ముడైపోతే మాత్రం వెంటనే ఎదురుపడతాం. లేదు లేదు హాస్పిటల్కి వెళ్ళాం. మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా, అక్కడ మందులు కూడా కొనుగోలు చేశాం. కాని ఏమైనా లాభమైతేనే? ఆలయంలోకి వెళ్ళినప్పుడు ఇదే ప్రశ్న ఎందుకు అడగరు? రాహత్ కూడా ఇచ్చారు, సేరేమారి లాభం ఏమైనా అయ్యిందా లేదా అన్న ప్రశ్న అక్కడ ఎందుకు అడగలేదు? పాఠశాలల్లో కూడా అడుగుతావారా? నాయనా 4 నెలలైంది చదువుతూ ఉన్నాన్ చెప్పు నును ఒక్కసారి. వారు అంటారు గేద. వెంటనే మీరంటారు ఇది పూర్తిగా పాడైపోతుంది, దీనికోసమైతే నిజంగా గేదెనే సమానమని, దీనికి మేకపోతు కూడా సమానం. మందిరంలో ఈ ప్రశ్న ఎందుకు అడగరు, ఏమి దక్కింది అని? అయితే ఆలయం వదిలే, అప్పుడే నిన్ను పెద్ద దేశాటన చేయిస్తారు. చాలా జ్యోతిర్లింగాలను దర్శించి వస్తామని చెబుతున్నారు. ఇక్కడికెళుతున్నాం, అక్కడికెళుతున్నాం. దూరంగా వెళ్లడం కొంచెం ఎక్కువ గర్వంగా గొప్ప అనుభూతిగా ఉంటుంది. చాలా దూరంలోని ఎత్తైన కొండపైకి ఎక్కివచ్చామని అంటారు. కైలాస్ మానసరోవరానికి వెళ్ళావు, ఏం దక్కింది? ఈ ప్రశ్న ఎప్పుడూ మనసులో మండుతూనే ఉండాలి. మైనస్ నేను నా మనసు శుభ్రం చేసుకోవడానికి వచ్చాను. మనసు నిజంగా శుభ్రమవుతోందా? ఇది నీకు ప్రశ్నగా లేకపోతే నీవు వెతుకుతున్నవాడివే కాదు.
భక్తుడు కాదు అతను. పర్యాటకుడివి. పర్యటనం చేయడానికి అన్ని చోట్ల బాగానే ఉన్నాయి. బద్రీనాథ్కి వెళ్తున్నారు, కేదార్కి వెళుతున్నారు. అక్కడికి వెళ్ళి చూడండి. కేదార్కి వెళ్ళి ఎలా ఎలా ఫోటోలు పంపుతున్నారో చాలా స్పష్టంగా ఉంది. వారొకర జ్ఞానం కోసం వెళ్ళలేదు, భక్తి కోసం కూడా వెళ్ళలేదు. వారు అక్కడ పర్యటనం కోసం మాత్రమే వెళ్లారు. ముందుగా సంకల్పం స్పష్టంగా ఉంచుకో, నేను అక్కడికి వెళ్తున్నది మనసు శుభ్రం చేసుకోవడానికి అని. ఆ తర్వాత ఎప్పటికప్పుడు ప్రశ్నించి పరిశీలించు. మనసు శుభ్రపడిందా? మనం కొంచెం మెరుగుపడ్డామా? నిజంగా మెరుగుపడ్డామా? మెరుగుపడకపోతే ఏదో తప్పు జరుగుతోంది అనుకోవాలి. నాకు ఏదైనా దొరికిందా అనే ప్రశ్న జీవించి ఉంటే దొరికే అవకాశాలు ఇంకా ఎక్కువ అవుతాయి. ఇవి ఇంకాస్త మంచి విషయం అవుతుంది. అప్పుడు మీ కేదార్ యాత్ర విజయవంతమయ్యే అవకాశాలు పెరుగుతాయి.
ఆచార్యజీ ప్రణామం. మన మనసు ఇక్కడికి వచ్చి శుభ్రంగా మారుతుంటే ఈ ఆడిటోరియమే ఆలయం కాదా? అప్పుడు ఆ చిహ్నాలతో ఉన్న ఆలయాలకి వెళ్లాల్సిన అవసరం ఉందా?
ఇదే ఆలయం. మన మనసు అక్కడ శుభ్రంగా లేకపోతే అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రతిరోజూ రాలేము కదా, అందుకే అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్లడంలో ఏమైనా సమస్య ఉందా? లేదు కదా. ఎలాంటి సమస్య లేదు. అప్పుడు అక్కడికి వెళ్ళొచ్చు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ప్రతిమల చిహ్నాలతో కూడిన ఆలయాన్ని బాగా అర్థం చేసుకోవచ్చు కూడా. ఆ ఆలయం ఏ ఉద్దేశంతో నిర్మించబడిందో ఆ ఉద్దేశం నెరవేరే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం కూడా ఉండొచ్చు. మైనస్, మీరు ఆ చిహ్నాలను అర్థం చేసుకోలేకపోవడం వల్లే ఆ ఆలయం మీకు ఉపయోగపడటం లేదేమో. ఇక్కడికి వచ్చి మీరు వాటిని అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. ఇప్పుడు మీరు తిరిగి అక్కడికి వెళ్తే అదే ఆలయాన్ని కొత్తగా స్పష్టంగా చూడగలుగుతారు. ఇప్పుడు ఆ చిహ్నాలన్నీ మీతో ఏదో మాట్లాడతాయి. ఏమైతే ఉందో ఆ గంట అయినా కావచ్చు, ఆ తలుపు అయినా కావచ్చు, గర్భగృహం నిర్మాణం అయినా కావచ్చు, మొత్తం శిల్పకళ అయినా కావచ్చు, గోడల మీద చెక్కిన ఆకృతులు అయినా కావచ్చు, గీసిన చిత్రాలు అయినా కావచ్చు, అవన్నీ అక్కడ ఏదో ఉద్దేశంతోనే ఉంటాయి. అవి మీతో ఏం చెప్పాలనుకుంటున్నాయో అర్థం చేసుకోండి.